శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం 9/3/2025 ఆదివారం నుంచి 14/3/2025 శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు RV Kiran Kumar, R Suresh, 8500188258 and 9440853850 and 9247812941. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతారామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవం ఈ ఆదివారం తెనాలి తాలూకా హైస్కూల్ గ్రౌండ్స్ ఆవరణలో అత్యంత ఘనంగా ప్రారంభిస్తున్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి ఆధ్వర్యంలో పూర్ణాహుతి మహోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. శ్రీ రామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం పారాయణం చేసిన శతకోటి ప్రతులను పూర్ణాహుతి చేయనున్నారు. ఈ విధంగా చేయటం వల్ల సర్వ మానవాళి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. షరాబ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి ప్రోత్సాహంతో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల నుండి శ్రీ రామనామ పారాయణ మహాయజ్ఞంలో భక్తులు భాగస్వాములై సంపూర్ణం చేసేందుకు ముందుకు రావటం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఈ నెల 14వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇప్పటికే తెనాలి తాలూకా హై స్కూల్లో అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రాంగణమంతా అలంకరణలతో తీర్చిదిద్దుతున్నారు. మహాయజ్ఞం జరిపేందుకు యజ్ఞశాలను నిర్మించారు. ఈ కార్యక్రమానికి భక్తులందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమాన్ని RV Kiran Kumar, are Suresh, Srinivasa trust ఆహ్వానం పలుకుతుంది. ఆదివారం సాయంత్రం 4 గంటలకు శతకోటి రామనామ పారాయణ ప్రతులతో భక్తులు శోభాయాత్ర నిర్వహిస్తారు.
कौशल्या दशरथ के नंदन, राम ललाट के शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजन पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। हे मंगल भवन अमंगल हारी।
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది ఎంతో గొప్ప శ్రీరామ తారక మంత్రం. ఈ యొక్క తారక మంత్రాన్ని గత 2022 డిసెంబర్ 25వ తేదీన తెనాలిలోని శ్రీ సూత్రా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ కేంద్రంగా చేసుకుని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనా బృందం, సంకీర్తన సేవా సమితి, వికరణ శ్రీనివాస ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో భగవద్ రామానుజదాసుడి యొక్క సహకారంతో ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్పి శివ గారు, ఈవో ఔది శ్రీనివాసరెడ్డి గారు, హరిప్రసాద్ గారు, అలాగే వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి గారి యొక్క ప్రోత్సాహంతో 108 కోట్ల సార్లు రామనామ పారాయణ చేసేందుకు సంకల్పం చేయడం జరిగింది. ఆనాటి నుండి తెనాలి ప్రాంతంలోనే కాక యావత్ రాష్ట్రంలోనే కాక భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో కూడా భక్తులు పాల్గొని ఈ యొక్క 108 కోట్ల రామనామ పారాయణని త్వరితగతిన పూర్తి చేసేందుకు సంకల్పం చేసుకోగా 2.5 సంవత్సరాల కాలంలోనే ఈ యొక్క 108 కోట్ల సార్లు రామనామ పారాయణ పూర్తి చేసుకోవడం జరిగింది. పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ నెల 9వ తేదీ నుండి 14వ తేదీ వరకు తెనాలి తాలూకా హై స్కూల్ గ్రౌండ్ నందు ఈ యొక్క మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సుముహూర్తాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా 9వ తేదీన శ్రీ రామనామ పత్రికల యొక్క శోభాయాత్ర పట్టణ పురవీధుల్లో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ఆ గ్రౌండ్లో విశ్వక్సేన పూజ, అంకురార్పణ, పుణ్యాహవచన కార్యక్రమాలతో పూర్ణాహుతి మహోత్సవాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు విశేష హోమాలు, కళ్యాణాలు, ప్రముఖుల పండితుల చేత ఆధ్యాత్మిక ప్రసంగాల కార్యక్రమాలతో పాటు ఉచిత పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బృహత్తర ఆధ్యాత్మిక మహాయజ్ఞంలో తెనాలి పట్టణ ప్రాంత ప్రజలందరూ, భక్తులందరూ విశేషంగా పాల్గొని సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
తెనాలి ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు ఒక చక్కని అవకాశం భగవంతుడు మనకిచ్చాడు. అద్భుతమైన కార్యక్రమం అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం. ఇది ప్రారంభించింది 2022లో పంచముఖాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో. అక్కడ ప్రారంభమై హనుమంతుడికి రోమ రోమము రామనామంట. అటువంటి మహనీయుడు దేవాలయంలో ప్రారంభించిన ఈ పవిత్రమైన యజ్ఞం 22లో ప్రారంభమై ఇప్పటికీ 108 కోట్లు పూర్తి చేసుకుని 9 నుంచి ఈ నెల 14 వరకు పూర్ణాహుతి కార్యక్రమం అత్యంత వైభవంగా మన తెనాలి తాలూకా హైస్కూల్ ప్రాంగణంలో. ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ తెనాలిలో ఏ పీఠాధిపతి వచ్చినా, ఏ పవిత్రమైన కార్యక్రమం జరగాలన్నా ఇదే ప్రాంగణంలో జరగటం, ఇక్కడ శృంగేరి వారు సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేయటం, గణపతి విగ్రహం ప్రతిష్ఠ చేయటం దానికోసమే ఉంటుంది. ఈ పవిత్రమైన యజ్ఞం కూడా ఇక్కడ జరగటం విశేషం. అటువంటిది ఈ పవిత్రమైన కార్యక్రమంలో యావన్మంది భక్తులు పాల్గొని మన జన్మని తరింపజేసుకుందాం. ఇటువంటి కార్యక్రమాలు చాలా అరుదుగా జరుగుతాయి. 108 కోట్ల రామాయణం అంటే చాలా అరుదైన విషయం. అటువంటి కార్యక్రమంలో యావన్మంది పాల్గొని సీతారాముల వారి దివ్యానుగ్రహాన్ని, హనుమంతుల వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సుమారుగా 2.5 సంవత్సరాల క్రితం ఈ పత్రికలను ముద్రించడం అయిందండి. ఈ పత్రిక వివరం ఏమిటంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ తారక మంత్రాన్ని 11 సార్లు చదివి ఒక గడిలో ఒక శ్రీరామ రాయాలి. అలాంటి పత్రికలని 1,00,000 పత్రికలు ముద్రించారండి. దేవాలయ సంస్కృతిని కాపాడటం కోసమని అర్చక స్వాములు ఏం చేశారంటే, ఈ పత్రికని దేవాలయానికి వచ్చి మాత్రమే వ్రాయాలి అని చెప్పి ఒక నియమం పెట్టారు. దాని ద్వారా మన హిందూ ధర్మాన్ని కాపాడిన వాళ్ళమవుతాము. ప్రతినిత్యం దేవాలయాన్ని దర్శనం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఉంటాయి కాబట్టి ఈ నియమాన్ని పెట్టారండి. అలానే భక్తులు కూడా ఈ ప్రకారంగానే ఫాలో అయ్యి దేవాలయాలకి ఏ దేవాలయంలో కుదిరితే ఆ దేవాలయంలో కూర్చొని ఈ పత్రికలన్నీ పూర్తి చేసి ఇచ్చారండి. సుమారుగా మనకి 90,000 పత్రికలు రాసి రిటర్న్ రావటం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్ణాహుతిగా తాలూకా హై స్కూల్లో 9వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుందండి. 9వ తారీఖు శోభాయాత్ర, 10వ తారీఖు నుంచి విశేషమైన కళ్యాణాలు, సామూహిక పూజలు, ఆధ్యాత్మిక ప్రవర్తనల చేత ప్రవచనాలు, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మన తెనాలి భక్తులే కాకుండా యావన్ మంది ప్రజానీకం చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి శ్రీరాములు వారి కృపను పొందాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మన ఆడపడుచులకు చెప్పేది ఏంటంటే, మగవాళ్ళు కొంచెం బిజినెస్ వ్యవహారాల్లో కొంచెం బిజీగా ఉన్నా ఆడవాళ్ళు తీరిక చేసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆ లక్ష్మీదేవి కళే వేరుగా ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ నడుం కట్టుకొని ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి రాముల వారి కృపను పొందాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
శోభాయాత్ర రోజు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? శోభాయాత్రలో పాల్గొనే రోజున ఏమేమి తీసుకొని మీరు తాలూకా హై స్కూల్కి శోభాయాత్రగా వెళ్తారు?
శోభాయాత్ర 9వ తారీఖు సాయంకాలం 4:30కి ప్రారంభమవుతుందండి. శోభాయాత్రలో పాల్గొనే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఈ రాసిన శ్రీరామ పత్రికలను చేతికిచ్చి ఊరేగింపుగా తీసుకెళ్ళటం జరుగుద్ది తాలూకా హై స్కూల్ గ్రౌండ్ వరకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ స్వామివారి జెండాలను కూడా ఇవ్వటం జరుగుద్దండి. ఈ జెండా అనేది మన ఇంటికి శ్రీరామ రక్షగా కట్టుకుంటానికి అవకాశంగా ఉంటుంది. తర్వాత తీర్థప్రసాదాల వినియోగం కూడా అక్కడ ఇస్తారండి. కాబట్టి 50 మంది భక్త ప్రజానీకము ఈ శోభాయాత్రలో పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులారా, మీ అందరికీ భగవద్ రామానుదాసుడు నమస్కారాలు చేస్తూ 25/2/22న శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రారంభించబడిన 108 కోట్ల శతకోటి అష్టోత్తర శతకోటి రామాయణ పారాయణ మహాయజ్ఞం పత్రికలన్నీ రాసి భక్తులు పంపించిన సంసిద్ధంగా ఉన్నాయి. ఆ పత్రికలన్నింటినీ తీసుకొని రేపు సాయంత్రం 9వ తారీఖు ఆదివారం సాయంత్రం 4:30 గంటలకు శోభాయాత్రగా ప్రారంభించబడి ఆ కార్యక్రమంలో అంగరంగ వైభవంగా యథాశక్తి చేసుకుంటూ పురోవేదుల్లో శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించుకుంటూ తాలూకా హైస్కూల్ గ్రౌండ్కి చేరి ఇక్కడ విశ్వసేన పూజ, అంకురార్పణ కార్యక్రమం, పుణ్యాచన కార్యక్రమాలతో ప్రారంభమై ఈ యాగము మహాయాగము 14 పూర్ణాహుతి కార్యక్రమంతో ముగుస్తుంది. కావున భక్తులందరూ ఒక్కటిగా నేను కోరేది ఏంటంటే క్రమశిక్షణ పాటించి నిశ్శబ్దంగా వచ్చి ఎవరికి పక్కన వారికి ఇబ్బంది లేకుండా చేసి పాల్గొనాల్సిందిగా నేను దాసుడిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. ఈ చిన్న కోరికను కోరినందుకు మన్నించవలసిందిగా కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.